నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం అనుమానం అనే పెనుభూతం మనం చూసుకుంటే చాలా కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తూ ఉంది. ఎందుకంటే గాని అనుమానం అనే పెనుభూతం మనం చూసుకుంటే ఇండియాలో, భారతదేశంలో కుటుంబ వ్యవస్థను నాశనం చేస్తూ ఉందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే Hyderabad మీర్పేట్లో వెంకటమాధవి 35 సంవత్సరాలు అనే మహిళ హత్య కేసులో భయంకరమైన విషయాలు వెలుగు చూశాయి. ఆమె పైన అనుమానంతో భర్త గురుమూర్తి చంపి మృతదేహాన్ని ముక్కలు చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. వాటిని కుక్కర్లో ఉడికించి ఆ తర్వాత జిల్లేలగూడ చెరువులో పడేసినట్లు పోలీసులు గుర్తించారు. ఈ నెల 18వ తేదీ నుంచి మాధవి గారు కనిపించకుండా పోయారు. ఆమె తల్లిదండ్రులతో కలిసి భర్త కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం గమనార్హం. అలాగే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన తర్వాత ఈ యొక్క భయంకరమైన నిజాలైతే బయటికి వచ్చాయి. అలాగే అతను భార్య మీద అనుమానంతో చూసుకుంటే ఆమెను చంపివేసి అలాగే కుక్కర్లో ఉడికించేసి ఆ తర్వాత చెరువులో పడివేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కేసు పైన నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గాని ఇటీవల కాలంలో ఇటువంటి సంఘటనలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. వీటి కోసం ప్రత్యేకమైన చట్టాలు తీసుకుని వచ్చి కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కుక్కర్లో ఉడికించి ఇలా భయంకరంగా చంపడం చాలా బాధాకరం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.